నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ Khammam TV. ఏకాదశిని పురస్కరించుకుని భగవాన్ శ్రీ రామకృష్ణ ధ్యాన మందిరానికి గాజులపల్లి సత్యమ్మ జ్ఞాపకార్థం వారి కుమారుడు గాజులపల్లి రవీందర్ రెడ్డి బహుకరించిన 6.50 లక్షల విలువ కలిగిన లిఫ్టును తన తండ్రి గాజులపల్లి గోపాల్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా హన్మకొండ, వరంగల్ పట్టణాలలోని ప్రముఖ ఆధ్యాత్మిక సామాజిక సేవా సంస్థల ప్రతినిధులచే ఆత్మీయ సమ్మేళనం శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు కటంగూరి సత్యనారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగింది. దాతల సహాయ సహకారాలతో నిర్మితమవుతున్న భగవాన్ శ్రీ రామకృష్ణ ధ్యాన మందిరానికి 6.5 లక్షల విలువ గల లిఫ్ట్ను బహుకరించిన దాతల సేవా సమితి అధ్యక్షులు కృతజ్ఞతలు తెలిపారు. హనుమకొండ సాయిబాబా దేవాలయ ట్రస్ట్ పిఆర్ఓ నిమ్మల శ్రీనివాస్ మాట్లాడుతూ విలువలతో కూడిన సభ్య సమాజ అవసరం, ఇందులో సామాజిక సంస్థల భాగస్వామ్యం ఎలా ఉండాలో వివరించారు. చింతగట్టులోని మహర్షి గోశాల నిర్వాహకులు శ్రీ సజ్జన రమేష్ మాట్లాడుతూ వయోవృద్ధుల సమాజానికి ఏ విధంగా కృషి చేయడం ఎంతో అభినందనీయమన్నారు. శివానంద కల్చరల్ ట్రస్ట్ అధ్యక్షులు త్రిపురనేని గోపిచంద్ మాట్లాడుతూ యువత పాశ్చాత్య భావజాలంలో పడకుండా సనాతన భారతీయ విలువలను పాటించాలి అని కోరారు. హనుమకొండ సాయి సేవా ట్రస్ట్ అధ్యక్షులు చిన్నాల రంగయ్య మాట్లాడుతూ ఎన్ని సంపదలు కూడబెట్టినప్పటికీ నిజమైన ఆనందం అనేది మానవ సేవలోనే లభిస్తుంది అని తెలిపారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సావిత్రి లక్ష్మణాచార్య మాట్లాడుతూ ఓరుగల్లు పట్టణం కళలకు, సాహిత్యానికి, ఆధ్యాత్మికతకు పెట్టింది పేరన్నారు. సత్యప్రసాద్ రాయ్ మాట్లాడుతూ చిన్న అద్దె కుటీరంలో ప్రారంభమైన రామకృష్ణ సేవా సమితి సొంత భవనంలోకి రావడం అభినందనీయమన్నారు. క్రెడాయ్ వరంగల్ చైర్మన్ ఎర్రబెల్లి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ క్రెడాయ్ తరపున వస్తున్నటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ అన్నిటికీ సామాజిక సేవా సంస్థలకు విరాళంగా ఇస్తున్నట్లు తెలిపారు. వరంగల్ క్రెడాయ్ నూతన అధ్యక్షులు నాయని అమరేందర్ రెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తులో కూడా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెడికల్ అసోసియేషన్ డాక్టర్ని యోగా గురువు ఆంజనేయులు, సేవా సమితి పూర్వ అధ్యక్షులు కె శ్రీనివాసస్వామి, ప్రధాన కార్యదర్శి జినుగు విష్ణువర్ధన్ రెడ్డి, కోశాధికారి కొప్పుల వెంకటేశ్వరరావు, అంజనీదేవి, సూర్య, రాధిక, తిరుపతి రెడ్డి, భాస్కర్, సరోజన, శ్రీలక్ష్మి, అరుణ్, పార్వతి, లక్ష్మీదేవి, శిల్ప తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ చార్టర్డ్ అకౌంటెంట్ ఆధ్యాత్మిక వారు వ్యాప్తి చేస్తూ పూర్తి స్థాయి మాకు గత 25 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది రమేష్ గారితో. వారు నిబద్ధతతోటి వరంగల్కి ఎక్కడెక్కడ నుంచి పూర్తి ఆటవీ ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఒక 69 మంది పిల్లలు కూడా వీళ్ళందరి దగ్గర కలవడం జరిగింది. శ్రీనివాస్ గారికి హృదయపూర్వక నమస్కారం. మొదటిసారి ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చినాము.
జై బోలో గురు మహారాజ్ की.
రామకృష్ణ సేవా సమితి హనుమకొండకి లిఫ్ట్ ఎలివేటర్ ధర్మకర్త గాజులపల్లి రవీందర్ కొడుకు గాజులపల్లి గోపాల్ రెడ్డి భర్త, వారి కుటుంబ పెద్ద కీర్తిశేషులు గాజులపల్లి సత్యమ్మ గారి స్మారకంగా దాదాపు 6.5 లక్షల లిఫ్ట్ని బహుకరించడం జరిగింది. వారికి సేవా సమితి పక్షాన అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో వారికి మూర్తిత్రయం ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని, మంచి భవిష్యత్తు కలిగేలా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈరోజు ఇదే సందర్భాన్ని పురస్కరించుకొని రామకృష్ణ సేవా సమితి దివ్య మందిర్లో ఆధ్యాత్మిక మరియు సామాజిక సేవలు అందిస్తున్నటువంటి సంస్థల యొక్క నిర్వాహకులకు, అందులో ముఖ్యంగా వ్యవస్థాపకులు త్రిపురనేని గోపీచంద్ గారు, చింతగట్టు మహర్షి గోశాల నిర్వాహకులు సజ్జన రమేష్ గారు, ఆనంద సేవా ట్రస్ట్ అధ్యక్షులు చిన్నాల రంగయ్య గారు, నిమ్మల శ్రీనివాస్ గారు, అసోసియేషన్ డాక్టర్ల ప్రతినిధులు అధ్యక్షులు సుధాకర్ రావు గారు, రాంబాబు గారు తదితర సభ్యులు బహుకరించినటువంటి క్రెడాయ్ అసోసియేషన్ చైర్మన్ ఎర్రబెల్లి తిరుపతి రెడ్డి గారు, నాయని అధ్యక్షులైనటువంటి నాయని అమరేందర్ రెడ్డి గారు తదితరులంతా కూడా ఈరోజు సమావేశానికి హాజరు కావడం, మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలని, సేవా కార్యక్రమాన్ని వారు ప్రోత్సహించడం, వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు కూడా ఈ కోవలోకి చెందినవే కాబట్టి పరస్పరం ఈ వేదికను మున్ముందు ఎప్పుడు కలిసికట్టుగా మనం చైతన్యం చేసేటువంటి సమాజాన్ని చైతన్యం చేసేటువంటి దిశలో, భవిష్యత్ తరాలని తీర్చిదిద్దేటువంటి దిశలో కృషి చేద్దామని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళని సత్కరించి మెమెంటోలతో వాళ్ళను గౌరవించడం జరిగింది. వారు ఇచ్చినటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో మాకు చాలా నిండుగా ఉంది. ఇదే సందర్భంగా మహర్షి గోశాల రమేష్ గారు, సజ్జన రమేష్ గారు వారు చేస్తున్నటువంటి ఆయుర్వేదిక్ వైద్య చికిత్స అటు సమాజానికి, అంతేకాక మానవులకే కాకుండా పక్షులకు కూడా వారు చేస్తున్నటువంటి పిచ్చుక గుళ్ళు, వాటికి ఇచ్చేటువంటి ఆహారం అవి కూడా చాలామందిని చైతన్యం చేసినటువంటి అభిప్రాయం కలిగింది. నిజంగా ఆ సేవ కూడా మనుషుల్నే కాదు పక్షుల్ని కూడా మనం ఎలా రక్షించుకోవాలనేటువంటి దృక్పథం ఏదైతే ఉందో అభినందనీయమే. ఈ రకంగా మిగతా సంస్థలు కూడా ఈ రకంగా పనిచేయడం, మేమంతా ఒకే వేదిక మీద కలుసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఆ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ తొలి ఏకాదశి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి భవిష్యత్తును మూర్తిత్రయం ఆశీస్సులతోటి పొందుతారని ఆకాంక్షిస్తూ సెలవు. జై శ్రీరామ్.